అందరికీ నమస్కారం. పరమ పవిత్రమైన కార్తీక మాసంలో కార్తీక పురాణం విన్నా చదివినా కలిగే ఫలితాలు అనంతం. ఈ మాసంలో ప్రతిరోజు ఒక అధ్యాయం చొప్పున కార్తీక పురాణాన్ని నిత్యపారాయణ చేసుకోవాలి. ఆరవ అధ్యాయంలో భాగంగా దీపదాన మహత్యం గురించి తెలుసుకుందాం. వశిష్ఠుడు జనకునితో, ఓ రాజశ్రేష్ఠుడా, ఎవరైతే కార్తీక మాసంలో నెల రోజుల పాటు శివాలయంలో కానీ వైష్ణవాలయంలో కానీ వరిపిండితో కానీ గోధుమ పిండితో కానీ ప్రమిదను తయారు చేసి అందులో ఆవు నెయ్యి పోసి దీపం వెలిగించి కార్తీక మాసం చివరలో వెండితో ప్రమిదను తయారు చేసి బ్రాహ్మణులకు దానం చేస్తారో వారికి సకల ఐశ్వర్యములు కూడా కలుగుతాయి. దీపదానమునకు అంతటి గొప్ప మహత్యం కలదు. దీనిని గురించి ఒక ఇతిహాసం కూడా కలదు, చెబుతాను వినుము అని చెప్పసాగెను. పూర్వకాలమున ద్రావిడ దేశమున ఒకానొక గ్రామమునందు ఒక స్త్రీ కలదు. ఆమెకు వివాహం అయిన కొద్ది రోజులకే భర్త మరణించెను. ఆమెకు సంతానం గాని బంధువులు కాని ఎవరూ లేరు. అందుచేత ఆమె ఇతరుల ఇళ్లలో దాసీ పని చేస్తూ అక్కడే భుజిస్తూ ఉండేది. ఒకవేళ ఎవరైనా ఆమె మీద ప్రేమతో ఇచ్చినా ఆ వస్తువులను ఇతరులకు అమ్మివేసి ఆ ధనమును వడ్డీలకు తిప్పుతూ మరికొంత ధనమును కూడబెడుతూ ఉండేది. ఈ విధంగా ఆమెకు ధనార్జనే తప్ప ఒక్కనాడు కూడా దైవ పూజ కానీ దీపారాధన కానీ ఉపవాసం కానీ చేసి ఎరుగదు. పైగా వ్రతములు ఉపవాసములు తీర్థయాత్రలు చేసేవారిని హేళన చేస్తూ ఉండేది. ఎవరికి పిడికెడు బియ్యం కూడా పెట్టి ఎరుగదు. తిని తినక ధనము కూడబెట్టడం ఒక్కటే ధ్యేయంగా జీవిస్తూ ఉండేది. ఇలా కొంతకాలం గడిచిన తరువాత ఒక బ్రాహ్మణుడు శ్రీరంగనాయకులను కొలవడానికి శ్రీరంగానికి వెళుతూ మార్గమధ్యంలో ఆ స్త్రీ ఉన్న గ్రామంలో ఒక సత్రమునందు మజిలీ చేసెను. ఆ బ్రాహ్మణుడు ఆ గ్రామంలోని అందరి వివరాలను గురించి తెలుసుకుని ఆ స్త్రీ పిసినారితనం గురించి కూడా తెలుసుకుని ఆమె వద్దకు వెళ్ళి, అమ్మా, నీకు కోపం వచ్చినా సరే నా హితవాక్యాలను వినుము. మన శరీరములు శాశ్వతములు కావు, నీటి బుడగల వంటివి. ఏ క్షణములోనైనా మృత్యువు మనలను కబలించవచ్చు. పంచభూతములు సప్తధాతువులతో నిర్మించబడిన ఈ శరీరములో ప్రాణం జీవం పోగానే చర్మం మాంసం కుళ్ళి దుర్వాసన కొట్టి అసహ్యంగా తయారవుతుంది. అటువంటి ఈ శరీరం నిత్యమని నీవు భ్రమలో ఉన్నావు. ఇది అజ్ఞానంతో కూడిన దురాలోచన. మానవుడు ఈ శరీరమే శాశ్వతమని నమ్మి అంధకారంలో పడి కొట్టుకుంటున్నాడు. కావున ఇప్పటికైనా నా మాటను ఆలకించి నీవు తినక ఇతరులకు పెట్టక కూడబెట్టిన ధనమును పేదలకు దానధర్మములకు వినియోగించి పుణ్యమును సంపాదించుకొనుము. ప్రతిదినము శ్రీమన్నారాయణుని సేవించి మోక్షము పొందుము. నీ పాప పరిహారమునకు రానున్న కార్తీక మాసంలో ప్రాతకాలమున నదీ స్నానము చేసి దానధర్మములు చేసి బ్రాహ్మణులకు భోజనము పెట్టి దీపదానం చేసినచో వచ్చే జన్మలో నీవు పుణ్యవతివై సకల సౌభాగ్యములు పొందగలవు అని ఉపదేశించెను. అంతట ఆ స్త్రీ బ్రాహ్మణుడు చెప్పిన మాటలకు తన్మయురాలై మనసు మార్చుకుని ఆనాటి నుంచి దానధర్మములు చేయుటయే కాక కార్తీక మాస వ్రతమాచరించి దీపదానం చేసి జన్మరాహిత్యమును పొంది మోక్షమును పొందెను. కావున కార్తీక మాసంలో చేసే దీపదానానికి అంతటి మహత్యము కలదు అని వశిష్ఠుడు జనక మహారాజుకు వివరించాడు. ఇది స్కాందపురాణే కార్తీక మహాత్మ్యే షష్ఠాధ్యాయః సమాప్తః. ఓం నమః శివాయ. కార్తీక మాసంలో దీపదానం చేసేటప్పుడు పఠించవలసిన మంత్రం: సర్వజ్ఞానప్రదం దీపం సర్వసంపత్ సుఖావహం దీపదానం ప్రదాస్యామి శాంతిరస్తు సదా మమ.
ఈ వీడియో మీకు నచ్చినా, ఎంతో కొంత ఉపయోగపడినా please like, share and subscribe.